Rowdy star Vijay Deverakonda pan India star గా గ్రాండ్ ఎంట్రీ ఇవ్వటానికి రెడీ అయిపోయాడు. టాలీవుడ్ టైర్ టూ హీరోల్లోంచి పాన్ ఇండియా ఎంట్రీ ఇస్తోన్న తొలి స్టార్ హీరో విజయ్ దేవరకొండ. లయన్ టైగర్ల క్రాస్ బ్రీడ్ క్యారెక్టర్ గా హీరోని లైగర్ చిత్రంలో చూపించబోతున్నాడు డైరెక్టర్ పూరి జగన్నాథ్. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషలతో పాటు హిందీలో కూడా లైగర్ ని ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్న వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేస్తున్నారు. దాంతో ప్రమోషన్స్ ని హోరెత్తిస్తూ సందడి చేస్తున్నారు Liger unit. Mixed martial arts కథాంశంతో ఈ చిత్రం తెరకెక్కింది. హీరో విజయ్ దేవరకొండ బాక్సర్ గా నటిస్తున్నాడు. లెజెండరీ బాక్సర్ మైక్ టైసన్ ఓ కీలక పాత్రని పోషిస్తున్నాడు. ప్రమోషన్స్ లో కూడా కొత్త పుంతలు తొక్కుతోంది లైగర్ యూనిట్. రొటీన్ కి భిన్నమైన పంథాలో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అందుకోసం ముంబై లోకల్ ట్రైన్లో జంటగా జర్నీ చేశారు లైగర్ జంట విజయ్ దేవరకొండ, అనన్య పాండే. ఈ పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. లైగర్ ప్రమోషన్స్ ట్రాక్ లో ఉన్నాయి. Let's go boys అంటూ తన ఇన్స్టాగ్రామ్ లో రాసుకొచ్చింది అందాల భామ అనన్య పాండే. వీటిలో ఒక ఫోటో తెగ వైరల్ అవుతోంది. లోకల్ ట్రైన్లో అనన్య కూర్చుని ఉండగా ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు విజయ్ దేవరకొండ. ఈ ఫోటోని చూసి ఈ వింతలేమిటో అని విస్తుపోతున్నారు నెటిజన్స్.